నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాదయాత్రలోనే నేతన్నలతో మాట్లాడారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వస్త్ర పరిశ్రమపై లేఖ రాయడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఆయన మీడియాతో మాట్లాడారు. మరో నాలుగు మాసాల్లో పదవి కోల్పోతున్న ఎంపీ బండి సంజయ్ కేంద్రం నుండి ఒక్క రూపాయి కూడా వస్త్ర పరిశ్రమకు సహకారం చేయలేదని ఆరోపించారు. దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా బండి సంజయ్ లేఖ ఉందని విమర్శించారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టెక్స్టైల్ పరిశ్రమను తీసుకువచ్చి నేతన్నలు ఆత్మహత్యలు చేసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే భరోసా కల్పించిందన్నారు. సిరిసిల్ల నేతన్నల కోసం పదమూడు వేల అంత్యోదయ కార్డులను అందజేయడమే కాకుండా రాజీవ్ విద్యా మిషన్ ద్వారా పాలిస్టర్ పరిశ్రమ ఏర్పాటుకు కృషి చేశామన్నారు.
తీసుకుపోయినటువంటి వాళ్ళు మీరు కాదా అంటున్నారు. మొసలి కన్నీరు ఈరోజు కారుస్తున్నారు. ఆ రోజు టెక్స్టైల్ రంగంలో మెగా టెక్స్టైల్ పార్కును కాకతీయ పేరుతోని ఎందుకు మీరు వరంగల్ తరలించకపోయారు? ఈ ప్రాంత నేతన్నలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు కాదా అని అంటున్నారు. అసలు మీరు నేతన్నల కోసం మాట్లాడే నైతిక హక్కే లేదంటున్నారు. ఈరోజు జిఎస్టీ పేరిట నూలు పరిశ్రమను కూడా తీసుకొని రావడం వల్ల నేతన్నలకు ఎంత ఇబ్బంది అవుతుంది. జిఎస్టీని ఎత్తివేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఎంత పోరాటం చేసినా బీజేపీలో ఉన్న మీరు, ఇక్కడ అధ్యక్షుడిగా స్టేట్ అధ్యక్షుడు ఉండి ఇప్పుడు జనరల్ సెక్రటరీ ఉన్న మీరు ఆ నూలు పరిశ్రమని పరిశ్రమని జిఎస్టీ ఎత్తివేసే పోయింది, ఎత్తివేసే కార్యక్రమం పోయి ఈరోజు మేము అధికారంలోకి వచ్చింది నలభై ఐదు రోజులు కాలే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి నేతలకు అన్యాయం చేసినటువంటి మాట ఏది విడ్డూరంగా ఉంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. నేతన్నల మనోనిబ్బరాన్ని ఈరోజు మనోనిబ్బరాన్ని పోగొట్టడానికి కోసం మీరు ఈరోజు ఎలాంటి కార్యక్రమం చేయకుండా ఈరోజు ఇక్కడికి వచ్చే టెక్స్టైల్ రంగంను మొత్తం వారందరూ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మీ హయాంలో ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం ఏదైతే ఈ మాటలు రే బహిరంగ లేఖ రాసినారో దీన్ని మీరు తప్పుపడుతున్న మాట సందర్భంగా ముందుగాల మీరు జిఎస్టీని ఎత్తివేయండి నూలు పరిశ్రమ మీద. ఈరోజు మేము నేతన్నలకు అనుకూలమైనటువంటి నిర్ణయం భవిష్యత్తులో కూడా ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కూడా నేతన్నలతోటి ముఖ్య ముఖ్యమంత్రి గారు ముఖాముఖి కూడా మాట్లాడడం జరిగింది. వర్కర్ టు ఓనర్గా మార్చే పథకాన్ని ఆనాడు ప్రారంభం చేయాలని చెప్పని అనుకున్నాం. తప్పనిసరిగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని ప్రారంభించి నేతలందరికీ కూడా ఒక భరోసాను కల్పిస్తాం, వాళ్ళు మనోనిబ్బరాన్ని పెంపొందిస్తామని చెప్పనమాట. ఈరోజు బతుకమ్మ చీరలు ఇక్కడ తయారు చేసే క్రమంలో ఓ విమర్శ ఉంది, కేవలం పది మందికి పన్నెండు మందికి ఉపయోగపడే విధంగా ఆ నిర్ణయం తీసుకుంది గత ప్రభుత్వాన్ని. ఏటా రెండు వందల డెబ్బై కోట్లు, తొంభై కోట్లు, మూడు వందల కోట్ల వరకు ఇచ్చింది, నే నేతలకు అందలేని చెప్పిన విమర్శ ఉంది. దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, ఆలోచిస్తుంది. భవిష్యత్తులో.